పంతులు గారు విహారితో ఇలా చెప్తాడు, ఆ అమ్మాయి నుదుటన బొట్టు పెట్టు బాబు అని చెప్పటంతో విహారి లక్ష్మి నుదుటన బొట్టు పెడతాడు. ఇక అప్పుడే ఇలా చెప్తూ ఉంటాడు, ఈ కోనేటిలోకి ఇద్దరు దిగండి బాబు అని అంటూ చెప్పేసరికి సరే అని చెప్పి ఇద్దరు ముందుకు వస్తారు. అమ్మాయి పట్టుకుని లోపలికి నీళ్ళలోకి వెళ్ళండి బాబు అని అంటూ చెప్పగానే విహారి అలా చూస్తూ ఉంటాడు లక్ష్మి వైపు. లక్ష్మి కూడా విహారి వైపు చూస్తూ ఉంటుంది. ఇద్దరు కలిసి ఒకరికి ఒకరుగా తోడుగా ఉంటూ ఇంకా అలా నీటిలోకి వెళ్ళండి అని అంటూ చెప్పేసరికి లక్ష్మి చెయ్యి పట్టుకొని విహారి నీటిలోకి తీసుకెళ్తూ ఉంటాడు. ఇద్దరిని అలా చూస్తూ ఉంటారు. ఆదికేశవులు గౌరీ ఇద్దరు గమనిస్తూ ఉంటారు, ఇద్దరు ప్రేమగా ఉన్నారా లేదా అన్నట్టుగా. ఇక ఇద్దరు కోనేటిలోకి దిగిన తర్వాత ఇద్దరు చాలా హ్యాపీగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అయితే నీటిలోకి వెళ్ళిన తర్వాత దండం పెట్టుకుంటూ నీళ్ళలోకి మునగాలి బాబు అని అంటంతో సరే అని ఇద్దరు చాలా దూరంగా నిలబడి దండం పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు పంతులు గారు ఇలా అంటారు, అయ్యో బాబు అలా కాదు, మీరు ఇద్దరు దగ్గరగా జరగండి అని చెప్పటంతో సరే అని కొంచెం దగ్గరగా వస్తే ఇంకా దగ్గరికి జరగండి బాబు అంటే ఇంకా కొంచెం దగ్గరికి వస్తే ఇంకా జరగండి బాబు అప్పుడేనా అని అంటంతో సరే అని చెప్పి ఇంకా దగ్గరికి వచ్చేస్తారు. ఇంకా మీ ఇద్దరి మధ్యన గాలి కూడా దూరనంత దగ్గరగా మీరు ఉండాలి అని చెప్పటంతో ఇక ఇద్దరు ఒకరు భుజాల మీద ఒకరు చేతులు వేసుకొని దగ్గరగా ఇలా హక్ చేసుకున్నట్టుగా వస్తారు. ఇప్పుడు ఇద్దరు నీటిలోకి దండం పెట్టుకుంటూ మునగండి అని చెప్పటంతో సరే అని చెప్పి ఇద్దరు నీళ్ళలోకి దండం పెట్టుకుని ఇద్దరు అలాగే పట్టుకుని నీళ్ళలోకి మునుగుతారు. మళ్ళీ పైకి లేచి దండం పెట్టుకుంటారు. ఇక అలాగే మళ్ళీ రెండోసారి కూడా మునగండి బాబు అని చెప్పటంతో రెండోసారి కూడా మునుగుతారు. వాళ్ళిద్దరూ అలా అన్యోన్యంగా ఉండటం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా. ఇంకా విహారి అలాగే లక్ష్మి మూడోసారి కూడా మునగండి బాబు అని అంటూ చెప్పటంతో ఇక నీళ్ళలోకి మునిగినప్పుడు విహారి లక్ష్మి ఒకరినొకరు చాలా దగ్గరగా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఒక పూలమాల నీటిలో వస్తూ ఉంటుంది. అప్పుడు విహారి లక్ష్మి మూడోసారి మునిగి పైకి లేస్తూ ఉన్నప్పుడే వాళ్ళ ఇద్దరి మెడలోనూ ఆ ఆ దండ పడిపోతుంది. ఆ పూలమాల ఇద్దరు మెడలో పడటం, వాళ్ళిద్దరూ అలా లేవటం, ఆ టైంకే ఇంకా పూలమాల ఇద్దరి మెడలో ఉండటం చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. లక్ష్మీ విహారి కూడా పూలమాలని మెడలో చూసుకొని ఆనందపడుతూ అలాగే చూసుకుంటూ ఉంటారు. ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అప్పుడే చూసావే, ఆ సాక్షాత్తు ఆ శంకరుడే వాళ్ళిద్దరిని దీవించినట్టుగా ఆ పూలమాల వచ్చి ఎలా పడిందో అని అంటే, అవును మీ ఇద్దరి మెడలో ఆ పూలమాల ఆ దేవుడు పంపించి ఆశీర్వదించినట్టు అని అంటూ పంతులు గారు కూడా అంటాడు. అలా ఇద్దరు బయటికి వచ్చేసేయండి బాబు అని చెప్పడంతో సరే అని చెప్పి ఇద్దరు కలిసి బయటికి వచ్చేస్తారు. అలాగే బయటికి వస్తూ ఉంటే ఆదికేశవులు గౌరితో ఇలా చెప్తూ ఉంటాడు, చూసావే వాళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉన్నారో, వాళ్ళిద్దరూ సఖ్యతగా ఉన్నారో లేరో అని రోజు కంగారు పడేదానివి, చూడు ఇప్పుడు వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో తెలుస్తుంది కదా అని అంటూ ఆదికేశవులు చెప్పడంతో గౌరీ సరే అవునండి అలాగే ఉన్నారు అని సంతోషపడుతూ ఉంటారు.
ఆ తర్వాత పంతులు గారు గుడి దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత బాబు మీరు ఇద్దరు అంగ ప్రదక్షిణలు చేయాలి, ఇది చాలా కఠినంగా కష్టంగా ఉంటుంది అని అంటే అప్పుడే సరే చేస్తాం అని అంటూ విహారి అంటే ఆదికేశవులు ఇలా అంటాడు, బాబు మమ్మల్ని క్షమించండి బాబు, మీకు ఇద్దరికి సంతానం కలగాలని మేము ఇలా చేసామే కానీ మీకు మీకు ఇబ్బంది అవుతుందేమో అంటే పర్వాలేదు మావయ్య గారు నేను చేస్తాను అని విహారి అంటాడు. ఇక ఇద్దరికి ఇంకా గౌరీని నీళ్లు తీసుకొచ్చి వాళ్ళ మీద పోయమని చెప్తూ ఉంటాడు పంతులు గారు. వాళ్ళిద్దరూ పొర్లు దండాలు పెడుతూ ఉంటారు. అలా వెళ్తూ ఉన్నప్పుడే విహారీ చేతికి గాయమవుతుంది. కొబ్బరికాయ చిప్పది గుచ్చుకొని బ్లడ్ కారిపోతూ ఉంటుంది. అబ్బా అని చెప్పి విహారీ అక్కడే ఆగిపోతాడు. ఇంకా అప్పుడే లక్ష్మి పైకి లేవబోతుంది. అమ్మ అమ్మ మీరిద్దరూ పైకి లేవకూడదు, ఒకసారి మొదలు పెట్టారు అంటే అది పూర్తి చేయాలి. ఇలాంటివి దేవుడు పెట్టే పరీక్షలు, వాటిలో మీరు నెగ్గారు అంటే మీకు ఇంకా ముందు తిరుగుండదు, మీకంతా మంచే జరుగుతుంది. ఇప్పుడు కానీ మీరు లేసారు అంటే ఇది ఇక్కడితోనే ఆగిపోతుంది అని అంటూ చెప్పేసరికి ఇంకా అప్పుడే విహారీ ఇలా అంటాడు, లేదు పంతులు గారు నేను చేస్తాను అని అంటాడు. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు పొర్లు దండాలు పెడుతూ ఉంటే వాళ్ళ మీద నీళ్లు పోస్తూ ఉంటుంది గౌరీ. అలాగే వెనకాల వెళ్తూ ఉంటాడు ఆదికేశవులు. టెన్షన్ పడుతూ ఉంటాడు విహారీ చేతికి గాయమవటంతో. ఇంకా ఇద్దరిని లేచి ఆ దేవుడు ముందు దండం పెట్టుకోమని చెప్పటంతో సరే అని చెప్పి విహారీ అలాగే లేచి లక్ష్మి లేచి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అక్కడ దండం పెట్టుకుంటూ ఉంటే గౌరీ ఆదికేశవులు వాళ్ళిద్దరిని అన్ని ఇలా చేయమని చెప్తూ ఉంటారు. ఇక దండం పెట్టుకుంటూ ఉన్నప్పుడు విహారీ చేతికి బ్లడ్ కారిపోతూ ఉంటుంది. అది చూసి అయ్యో విహారీ గారు రక్తం పోతుంది అని అంటూ ఇంకా చేతిని పట్టుకొని చూస్తూ ఇంకా ఒక్క నిమిషం ఆగండి అని అక్కడ ఉన్న పసుపు తీసుకొచ్చి విహారీ గాయానికి పసుపు రాస్తుంది. అప్పుడే పంతులు గారు ఇలా అంటారు, బాబు మీరు ఇప్పుడు బట్టలు మార్చుకోవాలి, అసలైన పూజలోకి వెళ్ళిపోవాలి అని అంటూ పంతులు గారు చెప్తారు. అప్పుడే ఆదికేశవులు అలా ఇలా చూస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు, బట్టలు లేవు కదా అనేసి. ఇక అప్పుడే ఆదికేశవులు ఇలా అంటాడు, బాబు నేను తీసుకొచ్చాను మీకోసం బట్టలు అని చెప్పటంతో సరే అని చెప్పి ఆ బట్టలు తీసుకుని మీరిద్దరూ వెళ్ళండి అని అంటూ చెప్పేసరికి సరే అని చెప్పి విహారీ అంటాడు. ఆ చేతికున్న గాయాన్ని పట్టుకొని లక్ష్మి అలా చూస్తూ ఉంటే అమ్మ చాలు ఇంకా సరిపోయింది అని అంటూ ఇంకా తగ్గిపోతుందిలే, ఆ దేవుడు ఆ నొప్పిని కూడా తగ్గిస్తాడు అని అంటూ ఉంటే సరే అని చెప్పి అంటూ ఉంటే చూసావే అమ్మాయికి అబ్బాయి మీద, మన అల్లుడు గారికి ఆ అమ్మాయి మీద ఎంత ప్రేమ ఉందో, వాళ్ళిద్దరిని మనం అనవసరంగా అనుమానించాం కదా, చూడు ఎంత ముచ్చటగా ఉన్నారో, చూడ చక్కని జంట, ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా లేరు అని అంటే అవునండి అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే వాళ్ళిద్దరిని బట్టలు మార్చుకోమని చెప్తే సరే అని చెప్పి విహారీ వెళ్ళపోతా ఇంకా లక్ష్మి వెళ్దామని అనుకునే లోపే ఇంకా ఇక్కడేమో యమున ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. వసుధ అంటుంది, ఒకసారి విహారికి ఫోన్ చెయ్యి వదిన, ఒకవేళ లక్ష్మి దొరికిందేమో అని వసుధ చెప్తే యమున అంటుంది, ఇంతకు ముందు చేశాను కానీ కలవలేదు, మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను అని యమున ఫోన్ చేస్తుంది. విహారీ ఫోన్ రింగ్ అవుతుంది. అప్పుడు ఆదికేశవులు వాళ్ళని మీరు వెళ్ళండి మావయ్య, నేను ఫోన్ మాట్లాడేసి వస్తా అని చెప్తే సరే అని వాళ్ళు వెళ్తారు. ఇక వాళ్ళు వెళ్ళిపోవటంతో లక్ష్మి అడుగుతుంది, ఎవరు విహారీ గారు అంటే మా అమ్మ చేసింది లక్ష్మి అని అంటాడు. అలా అనేసరికి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అమ్మ అని అంటే అప్పుడు యమున అమ్మయ్య ఫోన్ కలిసింది, ఇప్పటికీ విహారి ఎంతసేపు నుంచి ట్రై చేస్తున్నాను, ఒక్కోసారి నీ ఫోనే కలవట్లేదు, ఎక్కడున్నావు నాన్న, లక్ష్మి దొరికిందా అని అంటూ అడిగితే లక్ష్మి దొరికిందమ్మా అని అంటే ఎక్కడ అంటే గుడి దగ్గర ఉన్నాం, ఇప్పుడు శంకర్పల్లి రూట్లో గుడి దగ్గర ఉన్నాను అని విహారి చెప్తే అవునా, మరి ఎందుకు లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందంట, అసలు ఏం చేస్తుంది అంటే అవన్నీ తర్వాత చెప్తానమ్మా, మేము ఇప్పుడు గుడి దగ్గర ఉన్నామంటే ఒకసారి లక్ష్మికి ఇవ్వు మాట్లాడతా అని యమున అంటే లక్ష్మికి ఇస్తే అమ్మ లక్ష్మి ఎలా ఉన్నావమ్మా అంటే బాగానే ఉన్నానమ్మా అని అంటూ చెప్తుంది. ఎందుకమ్మా ఇలా చేసావు, చెప్పకుండా వెళ్ళిపోయావేంటి అని అంటూ అడుగుతుంది. ఇక అప్పుడే అమ్మ ఆ విషయాల తర్వాత మాట్లాడదాం అని విహారి అంటే సరే అని యమున ఫోన్ పెట్టేస్తుంది. పద్మాక్షి ఆ మాటలన్నీ విని ఇంకా అది దొరికిందా, అయితే సహస్ర వాళ్ళకి తెలుసో లేదో చెయ్యాలి అని చెప్పి సహస్రకి ఫోన్ చేసి పద్మాక్షి విషయం చెప్తుంది. సహస్ర ఇలా లక్ష్మి దొరికిందంట, శంకర్పల్లిలో గుడి దగ్గర ఉన్నారంట అంటే నేను అక్కడికే వెళ్తున్నానమ్మా అని సహస్ర చెప్తే సరే నేను వస్తున్నానని చెప్పి వచ్చేస్తుంది. యమున దగ్గరికి వచ్చి ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగితే విహారి దగ్గరికి వెళ్తున్నాము, గుడి దగ్గర ఉన్నారంట అని చెప్పడంతో సరే అయితే నేను కూడా వస్తున్నాను పదా అని అందరూ కలిసి బయలుదేరుతారు. విహారి లక్ష్మి ఇద్దరు బట్టలు మార్చుకున్న తర్వాత లక్ష్మి అలా వస్తూ ఉంటుంది. విహారి వచ్చి చూసి లక్ష్మి అని అంటూ నవ్వుతూ దగ్గరికి వెళ్ళి ఈ చీర ఏంటి ఇలా, ఈ చింగులన్నీ ఇలా ఉన్నాయి అనేసి కాళ్ళ దగ్గర కూర్చొని విహారి లక్ష్మి చింగుల్ని సరిచేస్తూ ఉంటే విహారి అలా చేయటంతో లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సరే అలా చేశాక సరే పదా అని విహారి అంటాడు. ఇద్దరు కలిసి అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తూ ఉంటారు. ఇంకా వచ్చిన తర్వాత పంతులు గారు ఇలా చెప్తారు, బాబు ఇదిగో ఇక్కడ కూర్చోండి పూజ మొదలు పెడదామని అంటే అక్కడ కూర్చోటంతో పంతులు గారు పూజ మొదలు పెడతారు. ఇద్దరు దండం పెట్టుకొని కూర్చొని ఉంటే గౌరీ ఆదికేశవులు అటుపక్క ఇటుపక్క నిలబడి పూజలో ఉంటారు. వాళ్ళు అలా సంతోషంగా పూజ జరిపిస్తూ ఉండటంతో ఇంకా అప్పుడే సహస్ర పద్మాక్షి అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. ఇంకా గుడి దగ్గరికి వచ్చి గుడిలో నుంచి గుడి బయట కారు ఆపి బయట నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరిని అందరూ అలా లోపల చూడరు. ఇంకా ఇంకా వాళ్ళు వస్తూ ఉంటే ఇదే గుడి అనేస్తే ఇంకా సహస్ర అదిగో బావ కారు అని అంటూ లోపలికి వచ్చేస్తూ ఉంటారు. ఆ తర్వాత పూజ అయిపోతుంది. బాబు ఈ ముడుపుని అక్కడ కట్టండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది అని పంతులు గారు ఒక ముడుపు ఇవ్వటంతో విహారీ లక్ష్మి దండం పెట్టుకొని ఆ ముడుపు తీసుకొని చెట్టు దగ్గరికి వస్తారు. చెట్టుకి కడదామని చెప్పి లక్ష్మి అది ఇలా కట్టడానికి ట్రై చేస్తే అందదు. అక్కడ చైర్లు ఉంటే ఇంకా విహారికి ఆ ముడుపు చేతిలో పట్టించి చైర్ తీసుకొచ్చుకొని చైర్ వేసుకుని చైర్ మీద ఎక్కి మరీ ట్రై చేస్తుంది. అక్కడ అందకపోవటంతో ఇక విహారీ నవ్వుతూ ఉంటాడు. సడన్గా చైర్లో నుంచి జారి లక్ష్మి కింద పడబోతుంది. విహారీ లక్ష్మిని పట్టుకుంటాడు. ఇక ఇద్దరు ఒకరినొకరు కాసేపు అలాగే ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ ఒక్క నిమిషం అని చెప్పి చైర్ పక్కన పెట్టేసి లక్ష్మిని ఇలా ఎత్తుకుంటాడు. ఎత్తుకుని మరి అక్కడ ముడుపు కట్టిస్తూ ఉంటాడు. ఇక విహారీ అలా ఎత్తుకోవడంతో లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. నవ్వుతూ అలా చూస్తూ ఉంటుంది విహారిని ప్రేమగా. అలా కాసేపు చూసుకున్నాక విహారీ మళ్ళీ లక్ష్మిని ఇలా మన్ మంచిగా ఎత్తుకుంటే ఇంకా తను ఆ ముడుపు కట్టేస్తుంది. కిందకి దింపుతాడు విహారి. ఇక లక్ష్మి విహారి ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అప్పుడు దేవుడికి అక్కడే దండం పెట్టుకుంటూ ఇలా మొక్కుకుంటూ ఉంటాడు విహారి. నేను ఇన్ని సమస్యల వల్ల ఈరోజు నేను నిర్ణయం తీసేసుకున్నాను, లక్ష్మిని భార్యగా ఒప్పుకుంటున్నాను, ఇంకా ఇంట్లో ఇదంతా తెలిసి గొడవలు జరగొద్దు అని విహారి బాధగా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే లక్ష్మి కూడా ఇలా మొక్కుకుంటూ ఉంటుంది. విహారి గారు నన్ను భార్యగా అంగీకరించారు, దీనివల్ల ఇంట్లో ఎలాంటి సమస్యలు రావద్దు, రెండు కుటుంబాలు విడిపోకూడదు, అందరూ కలిసే ఉండాలి, అందరూ నన్ను అంగీకరించాలి, అంతేకాని ఇంట్లో గొడవలు చేసి విహారి గారిని బాధ పెట్టకూడదు అని చాలా బాధపడుతూ లక్ష్మి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈరోజు నన్ను నన్ను అర్థం చేసుకొని నన్ను భార్యగా అంగీక అంగీకరించారు విహారి గారు అనేసి ఎంతో సంతోషపడుతూ ఉంటుంది. ముడుపు కట్టి వచ్చాక మళ్ళీ పూజలో కూర్చుంటారు విహారీ లక్ష్మి. ఆ తర్వాత ఇంకా అప్పుడే సహస్ర, పద్మాక్షి, యమున, వసుధ, అంబిక అందరూ కూడా లోపలికి వచ్చేస్తూ ఉంటారు. ఇంకా బావ ఎక్కడున్నాడో చూద్దాం అనేసి లోపల అంతా తిరుగుతూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు పూజ చేస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు.